లైఫ్లో ఎప్పుడైనా ఒక చిన్న Buisiness పెడదాం అనేసి ఆలోచన అయితే ఉందండి. కానీ అది ఎంతవరకు వెళ్తుంది అనేది అయితే తెలియట్లేదు. ప్రెసెంట్ జాబ్ పర్సన్స్ కాబట్టి మేము చాలా దూరంగా ఉండడం వల్ల ఏ థాట్ అనేది కూడా నా తలలోకి అయితే ఎక్కడం లేదు. సో Buisiness పెట్టాలనుకుంటే కనుక పర్మనెంట్గా ఒకటే ఒక ప్లేస్లో అయితే ఉండాలి. అండ్ అన్ని కావాల్సినవి అయితే తెచ్చే వాళ్ళైతే మనతో పాటు ఉండాలి. కాబట్టి మాకు ప్రెసెంట్ అలాంటిది ఏమి కూడా కుదరట్లేదండి. Buisiness పెట్టాలంటే అంత ఈజీ అయితే కాదండి. Buisinessలో కూడా సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఒక్కరికి లక్ అనేది ఉండాలండి. చేయకపోయినప్పుడు మాకెందుకు చెప్పడం అనేసి అనుకోవచ్చు, కానీ ఏదో చిన్నగా మీ అందరితో షేర్ చేసుకుందామని అలా షేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను చేస్తున్నది అయితే ప్రీ మిక్స్ అనమాట. Cake అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. సో నేనైతే ఇది మీషోలో నుంచి తీసుకున్నాను. ప్రీమిక్స్ కాకుండా ఇదే ప్రీమిక్స్ని మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీకు రాను రాను వీడియోలో అయితే చూపిస్తానండి. సో ఇలా ప్రీమిక్స్ని మిక్స్ చేసుకున్న తర్వాత 40 మినిట్స్ అయితే మనం అలా బేక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఐసింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.